హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే త్వరలో నూతన నియామకాలు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, డిసెంబర్ తొమ్మిదిన ఓయూలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి సీఎం ద్వారా కార్యాచరణ ప్రకటించనున్నారనేసి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఓయూ వేదికగా నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వము భావిస్తున్నటువంటి సమాచారం. అయితే దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ notifications లేనందున మరి ఈ ఈ డిసెంబర్ తొమ్మిది రోజున అయినా మరి ప్రకటించాలి అనేసి నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి ఇక్కడ డిమాండ్ అయితే వినిపిస్తుందండి. సో రీసెంట్గా చాలామంది నిరుద్యోగులు మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టారు, అటు దిల్సుఖ్ నగర్లో అయినా సరే, ఇటు అశోక్ నగర్ అయినా సరే. సో దీని దీని అనుగుణంగానే ప్రభుత్వము మరి తక్షణమే నోటిఫికేషన్స్ను విడుదల చేయాలన్న ఉద్దేశంతో మరి త్వరలోనే నూతన నియామకాలకు ఒక మార్గదర్శకాన్ని పాటిస్తుందనేసి చెప్పవచ్చు. సో రీసెంట్గా బల్మూరి వెంకట్ సార్ కూడా చెప్పడం ఏంటిదంటే, త్వరలో ఓయూ వేదికగా ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారితో సో ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు, జాబ్ క్యాలెండర్ను ప్రకటించనున్నారనేసి కూడా ఒక చిన్న సమాచారం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు ఓయూ వేదికగా జరిగినటువంటి ఒక మీటింగ్ సభల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటిదంటే, మళ్ళీ డిసెంబర్లోని మళ్ళీ వస్తా అనేసి చెప్పడంతో మరి డిసెంబర్లో ఖచ్చితంగా మరి ఓయూ వేదికగా నిరుద్యోగులకు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేయబోతున్నారు అన్న దానిపైన ఒక చిన్న క్లియరెన్స్ అన్ అన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి ఒక భారీ నోటిఫికేషన్స్ను చూడవచ్చు అండి. సో ముందుగానే మనకు ఏదైతే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో అవి ఎక్కువగా మనకు పదిహేడు వేల నుంచి ఇరవై వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక గ్రూప్స్ సంబంధించినటువంటి విద్యార్థులకైతే డిసెంబర్ డిసెంబర్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించినట్లయితే మీకు మార్చి వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. మార్చి ఏప్రిల్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో చూడాలండి. మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి ఒక నూతన జాబ్ క్యాలెండర్తో ముందుకు రానున్నది. సో ఎస్సీ వర్గీకరణ కారణంగా గతంలో డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ను మళ్ళీ ఆ యొక్క ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలన్న ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా బిల్లును ప్రవేశపెట్టి సో మూడు గ్రూపులను తీసుకొచ్చి ఇప్పుడు ఈ కొత్త జాబ్ క్యాలెండర్లో అవకాశం కల్పించాలనేసి ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి సో ముందుగానే దీనికి సంబంధించినటువంటి డిసెంబర్ తొమ్మిదిన ఒక బహి బహిరంగ సభకు ఏర్పాటు చేస్తున్నటువంటి ఒక న్యూస్ పేపర్లో రావడం జరిగిందనమాట. ప్రభుత్వము తలుచుకుంటే notifications ఇవ్వడంలో ఎంతసేపు అండి, సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఇస్తారు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో అవి కంటిన్యూ చేసుకోండి. ఒకవేళ తొందరగా notifications విడుదల చేసినట్లయితే మీకైతే అప్పుడు మీకు టైం ఉండదు. ఈ టైంలో మీరు సద్వినియోగం చేసుకోండి. దాదాపుగా మీకు ఆరు నెలల టైం అంటే నూట ఎనభై డేస్. ఈ నూట ఎనభై డేస్ను ప్రాపర్గా మీరు వినియోగించుకున్నట్లయితే వచ్చేటటువంటి నోటిఫికేషన్స్లో మీరు విజేతలు అవ్వడానికి చాలా ఎక్కువగా ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి. చాలామంది notifications లేక డిలే అవుతున్నాయని చెప్పి ఈ యొక్క ప్రిపరేషన్ అనేది కూడా ఆపడం జరిగింది. సో అలాంటి విద్యార్థులకు నేను చెప్పేది ఏంటిదంటే, notifications ఒకవేళ వచ్చిన తర్వాత మీకు టైం ఉండదు. త్రీ మంత్స్ ప్రిపరేషన్ టైం తప్ప తర్వాత వన్ మంత్ ఈ యొక్క మీరు అప్లికేషన్స్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వన్స్ ఒకసారి ఇది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, తర్వాత మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ టైం మీకు సరిపోదు. Especially group one and group two సంబంధించినటువంటి విద్యార్థులకు నేను చెప్పేది ఏంటంటే, ఈ సిలబస్ అనేది హెవీ సిలబస్. ఈ సిలబస్ కంప్లీట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. దాదాపు ఎయిట్ మంత్స్ దాకా కూడా పట్టే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో what is what అని తెలుసుకోవడానికి మళ్ళీ తర్వాత మీరు రివిజన్స్ లాంటివి రెండు మూడు సార్లు చేయాలి. తర్వాత టెస్ట్ సిరీస్ లాంటివి మొత్తం చేయాలంటే ముందుగానే ఒక ప్రణాళిక అనేది చాలా అవసరం. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి మిత్రులారా, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మరి భారీ బహిరంగ సభలో ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి నిరుద్యోగుల తరపున కోరుతున్న కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.